నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం. నేను ఈ రోజు మీ ముందుకు మరోసారి కొత్త వంటకంతో వచ్చేసానండి. అవునండి, కమ్మని పాలపూరి. అవునండి, ఎప్పుడూ చేసుకునే విధానంగా కాకుండా సరికొత్తగా ఎలా పాలపూరీలు చేశారంటే ఎవరైనా సరే ఒకటికి ఇంకొకటి తినాల్సిందే. ఆ పూరీలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక అరకప్పు ఉప్మా రవ్వ లేదా సూజీ రవ్వని తీసుకుని మిక్సీ జార్లో వేసి బాగా పొడి చేసుకోవాలండి. బాగా మెత్తగా చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా సాల్టు, ఒక స్పూను నెయ్యి వేసి కలుపుకుని అది Puri పిండి తయారయ్యేలాగా కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ Puri పిండిలాగా కలుపుకోవాలండి. అవునండి, Puri పిండిలాగా కలుపుకొని దీనికి కొంచెం వాటర్ అనేది ఎక్కువగానే పడతాయండి. ఎందుకంటే అది గోధుమ రవ్వ కదా, సో కొంచెం ఎక్కువ ఇబ్బంది లేదు. మీరు అలా పావు గంట పక్కన పెట్టేసి ఇప్పుడు ఏం చేయాలంటే అండి, రెండు గంటల ముందు నానబెట్టినటువంటి ఇరవై జీడిపప్పులు, పది బాదంలు, ఒక స్పూను పంకిన్ సీడ్స్, ఒక స్పూను సన్ఫ్లవర్ సీడ్స్ అండి. నానబెట్టిన వీటిని స్మూత్గా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక కడాయిలో అర లీటర్ వరకు పాలు తీసుకోవాలండి. మీరు ఇంటి దగ్గర ఉన్న పాలైనా పర్వాలేదు, లేకపోతే ప్యాకెట్ పాలైనా పర్వాలేదు. నేను ప్యాకెట్ పాలను యూజ్ చేశాను. ఇవి అర లీటర్ తీసుకున్న పాలని ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అయ్యేదాకా మరిగించి ఇందాక మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి డ్రై నట్ పేస్ట్, అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్లు పాలు కలిపి వేసుకోవాలండి. ఇదంతా ప్రాసెస్ అంతా మీరు కంటిన్యూస్గా చేస్తావాలంటే ఉండాలండి, లేకపోతే అది ముద్దలు కట్టేస్తుంది. అలాగే వేసిన తర్వాత పావు కప్పు పంచదార కానీ పంచదార పాకం కానీ వేసుకోవాలి. వేసుకుని అలా కంటిన్యూస్గా తిప్పి కొద్దిగా దగ్గర పడుతుండగా దింపేసుకోవాలండి. ఒకవేళ మీకు కస్టర్డ్ పౌడర్ తక్కువ అయిందనుకోండి, కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అది దింపేశాక మరీ గట్టి పడిపోతుందండి, అది చూసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్నటువంటి పిండిని చిన్న చిన్న పూరీలుగా చేసుకుని చక్కగా నూనెలో హాట్ ఆయిల్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ మాత్రమే వస్తాయండి, ఎక్కువగా రావు. ఈ వీటిని వేయించుకుని పక్కన తీసుకుని ఇవి ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి ఈ పాలతో తీసుకున్న బాగానే ఉంటుంది, లేకపోతే ఆ పాలను కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్న పర్వాలేదండి. మీది పాల కన్సిస్టెన్సీని బట్టి ఉంటుందండి. ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెడితే చిక్క పడిపోద్ది, దాన్ని చూసి మీ ఇష్టానికి సర్వ్ చేసుకోవచ్చండి. చూసారా, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే పాల పూరీలు అయితే రెడీ అయిపోయినాయి కదండి. ఈ పూరీలు మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నానండి.
ఎప్పుడూ చేసే స్వీట్స్ లా కాకుండా ఈ స్వీట్ ట్రై చేయండి, అందరికీ నచ్చి తీరుతుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి. Thank you.